Good afternoon, welcome to Doctors Time. పూర్వం ఆహార పద్ధతుల్లో చాలా నియమాలు ఉండేవి. ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా తట్టుకునేవారు. కానీ ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో సరైన ఆహార నియమాలు పాటించక రకరకాల వ్యాధుల బారిన పడుతున్నారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం వినిపిస్తున్న సమస్య piles. చెప్పుకోవడానికి సిగ్గుపడడం, మరికొందరు భయంతోనో వ్యాధిని నిర్లక్ష్యం చేసి సమస్యను మరింత పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు. అయితే సరైన సమయంలో మంచి వైద్యం తీసుకుంటే శాశ్వత పరిష్కారం గ్యారంటీ అంటున్నారు homeo Care ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ కుముద్ గారు. అలాగే piles, ఫిషర్, ఫిస్టులా లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలా నయం చేసుకోవచ్చు, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి అన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు piles అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్, సిమ్టమ్స్ ఉంటాయి?
సో మన బాడీ లోపల నంబర్ ఆఫ్ డిజీజెస్లో, అంటే చాలా వరకు డిజీజెస్లో ఒక ఇంపార్టెంట్ ప్రాబ్లం ఈరోజు మన అందరి లైఫ్లో piles, ఫిషర్ అండ్ ఫిస్టులా. ఇది బేసికలీ ఒక సర్జికల్ ప్రాబ్లం. అంటే ఒకసారి వచ్చిన తర్వాత బుక్స్లో రాసిన ప్రకారంగా సర్జరీ అనేది 90% కేసెస్లో అవసరం ఉంటుంది. కాకపోతే ఇది సర్జరీ లేకుండా మన హోమియోపతి ద్వారా మనం దీనికి ఎలా క్లియర్ చేయాలి, piles, ఫిషర్, ఫిస్టులా ఏందో అది మనం డీటెయిల్గా అర్థం చేసుకుందాం. ఈరోజు మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో దాంట్లో నార్మల్గా మనం ఏదైతే ఎక్కువ తీసుకోవాల్సిన పదార్థాలు ఉంటాయి, ఫైబర్ రిచ్ ఫుడ్ ఉంటుంది, వాటర్ అనేది డైలీ మన బాడీ ఇంకా మన వెయిట్ ప్రకారంగా అట్లీస్ట్ ఒక 3 లీటర్స్ అడల్ట్ హ్యూమన్ బాడీకి 18 ఇయర్స్ కంటే పెద్ద ఎవరైతే ఉంటారో అడల్ట్స్ ఉంటారో వాళ్ళకి minimum 2 to 3 litres water daily ఉండాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే దీంట్లో ఎలాంటి మిస్టేక్స్ జరుగుతుంది, లేకపోతే ఏదైనా రీజన్ వల్ల, ఏదైనా కారణం వల్ల మనం ఇవన్నీ ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాం, అంటే కరెక్ట్గా వాటర్ తీసుకోకపోవడం, దాని తర్వాత ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోకపోవడం, అంటే వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోకపోవడం, అండ్ ఎక్కువగా కూర్చొని ఉండడం, మోషన్ ఎక్కువగా రోజుల వరకు ఫ్రీ అవ్వకపోవడం, ఇవి బేసిక్ రీజన్స్ అనేది ఉంటాయి మన piles రావడానికి. piles అంటే ఎగ్జాక్ట్గా ఏంటిది, మనం ఏదైతే మోషన్ పోయే స్పేస్ ఉంటుందో, ఏదైతే ఓపెనింగ్ ఉంటుంది, ఏరియా ఉంటుంది, దానికి మనం యానస్ అనేది అంటాము మన మెడికల్ టర్మ్స్లో. సో నార్మల్గా దీనికి మల ద్వారం అంటారు. ఎప్పుడైతే ఈ ప్లేస్లో కాన్స్టిపేషన్ ద్వారా లేకపోతే ఏదైతే మనం డిస్కస్ చేసుకున్న రీజన్స్లో ఒక్క రీజన్ ఉన్నా కూడా మీకు సపోజ్ అక్కడ ఆ ప్లేస్లో యానస్లో మీకు ఒక సర్క్యులర్ అంటే ఒక లంప్ లాంటి స్ట్రక్చర్, ఒక గడ్డ కనిపిస్తుంది అంటే మనం దానికి నార్మల్గా మన మెడికల్ టర్మ్స్లో piles కానీ హెమెరాయిడ్స్ కానీ అంటూ ఉంటాం. ఈ piles అనేది ఇంటర్నల్ మరి ఎక్స్టర్నల్ అనేది ఉంటుంది. ఇంటర్నల్ అంటే ఏంటిది, మన కంటికి కనపడదు, బట్ నార్మల్గా అది లోపల ఉంటుంది. సో పేషెంట్స్ అనేది సిమ్టమ్స్ ప్రకారంగా ఏమంటారంటే లోపల ఏదో నాకు ఉన్నట్లు ఫీలింగ్ అనేది వస్తున్నది.
అది ఉన్నది అంటే మీకు ఇంటర్నల్ piles ఉండే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే మనం ఎక్కువగా కేసెస్లో చూసేది 50 to 60% కేసెస్లో ఈ ఇంటర్నల్ piles అనేది నార్మల్గా ఫర్దర్గా ఫ్యూచర్లో ఎప్పుడైతే ట్రీట్మెంట్ సరిగ్గా జరగదో అది ఎక్స్టర్నల్ పైల్స్లో మారిపోతుంది. అంటే ఏంటిది, మీకు ఈ మలద్వారం నుంచి బయట అది స్కిన్ అనేది, ఆ లంప్ అనేది, ఆ గడ్డ అనేది బయట మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు ఇది టచ్ చేసినప్పుడు, మలద్వారం యానస్ రీజియన్లో మీరు టచ్ చేసినప్పుడు మీకు ఇలాంటి ఒక లంప్, ఒక గడ్డ అనేది కనిపిస్తుంది, టచ్ అవుతుంది, ఫీల్ అవుతుంది అంటే మీకు ఇది ఎక్స్టర్నల్ piles అనేది అనుకోవాలి. ఇది ఎంతగా కామన్ ఉన్నది అంటే అన్ని కేసెస్లో మన మెడికల్ ఫీల్డ్లో ఆల్ ఓవర్ ఇండియాలో అట్లీస్ట్ ఒక 35 to 40% cases అనేది piles కానీ ఫిషర్ కానీ ఫిస్టులా ఇలాంటి కేసెస్ అనేది జరుగుతున్నది. అండ్ ఈరోజు నార్మల్గా ఇది సర్జికల్ ప్రాబ్లం ఎప్పుడైపోతుంది, కంపల్సరీ సర్జరీ అవసరం వస్తుంది అని ఎప్పుడు అవసరం వస్తుంది, ఎప్పుడు డాక్టర్స్ అలా అనాల్సి వస్తుందంటే ఎవరైతే చాలా కాలం నుంచి కాన్స్టిపేషన్, మోషన్ ఫ్రీ లేదు అని సమస్యతో బాధపడుతున్నారు, కాకపోతే వాళ్ళు దీనికి నెగ్లెక్ట్ చేశారు, లేకపోతే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు, నాలెడ్జ్ లేదు, ఇది అర్థం చేసుకోకుండా ఇది ఒక ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది అని ఎవరికైతే ఇది తెలియదో వాళ్ళకి ఇది పైల్స్లో కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ 90% ఉంటుంది. దానివల్ల చాలామంది పేషెంట్స్కి ఈరోజు సర్జరీ అనేది అవసరం వస్తుంది. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కారణాల్లో ఏదైనా మన ప్రాబ్లం ఉంది మన బాడీలో అంటే డెఫినెట్గా మనం వెంటనే మనం ఇంపార్టెంట్ కరెక్టివ్ మెజర్స్ అంటే మనం ఏది చేయొద్దు ఏది చేయాలి అర్థం చేసుకొని మనం నార్మల్గా ఒక లైఫ్ స్టైల్ లీడ్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. వెంకటరమణ విజయనగరం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం.
హలో
హలో నమస్తే మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
అదే piles ఉన్నాయి మేడం.
ఓకే సార్, మీ ఏజ్ ఎంత, ఎప్పటి నుంచి ఉంది, ట్రీట్మెంట్ వాడుతున్నారా వాడట్లేరా?
ఎంతవరకు ఏ మెడిసిన్ తీసుకోలేదు.
ఓకే, మీరు ఫస్ట్ టైం?
చిన్న చిన్న పిలకల్లాగా బయటకు వచ్చి
ఓకే సార్, మీరు ఎప్పుడు ఇది గమనించారు?
ఇది నాకు తెలిసి ఒక 2 సంవత్సరాల నుంచి ఉన్నాయి కనిపిస్తాను, కానీ పెద్ద నొప్పి ఏం లేదని వదిలేశాను.
ఓకే సార్, రైట్ సార్. మీకు మోషన్ okay sir, right sir.
ఇప్పుడు బ్లడ్ పడుతుంది, ఇప్పుడు blood పడుతుందండి కొంచెం.
So మీ డాక్టర్ దగ్గర ఇప్పటి వరకు కన్సల్ట్ అవ్వలేదు.
ఎంతవరకు అవ్వలేదు.
మీకు ఎప్పుడైనా కూడా మోషన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ రావడం అట్లా ఏమైనా జరుగుతుందా?
లేదండి.
అట్లా లేదు. ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. సో కాలర్ గారు అడిగినట్లు ఒక 2 years నుంచి ఈ piles సమస్య ఉన్నది అని చెప్తున్నారు. సో ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు చాలామంది because awareness ఉండదు, నాలెడ్జ్ ఉండదు, అర్థం కాదు, లేకపోతే because వాళ్ళకి కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు కాబట్టి డాక్టర్ దగ్గర అప్రోచ్ అవ్వకుండా ఉంటారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు ఇలాంటి లక్షణాలు ఎప్పుడైనా కనిపించినా ఫస్ట్ మీ డాక్టర్ దగ్గర వెళ్ళి కన్సల్ట్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. డాక్టర్కి కన్సల్ట్ మీ దగ్గర నియరెస్ట్ డాక్టర్కి మీకు ఒక్కసారి మీరు డిస్కస్ చేయండి.
దాని తర్వాత మాకు కరెక్ట్గా అర్థమవుతుంది ఇది నిజంగా ఏం ప్రాబ్లం. ప్రెజెంట్గా మీకు piles ఉన్నదా లేదా సార్ మీరు అర్థం చేసుకోవాలి. ఎలా అర్థం చేసుకోవాలంటే మీకు అక్కడ టచ్ అవుతున్నప్పుడు మీకు నార్మల్గా మీకు పెయిన్ అనేది అవుతుంది, కూర్చున్నప్పుడు పెయిన్ అనేది అవుతుంది, మోషన్ పాస్ చేసేటప్పుడు మీకు పెయిన్ అవుతుంది, లేకపోతే బ్లీడింగ్ బ్లడ్ ఏమైనా వస్తుందా, లేకపోతే మీరు రోజు మోషన్ పాస్ చేయట్లేరు. కొంతమందికి హార్డ్ మోషన్ వస్తుంది, అంటే హార్డ్గా స్టూల్ పాస్ చేస్తారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ప్రెషర్ కూడా ఇస్తారు. ప్రెషర్ ఇస్తారంటే ఏంటిది, మోషన్ వెళ్ళిపోవాలని వాళ్ళు ట్రై చేస్తారు, వాళ్ళు చాలా స్క్వీజ్ చేస్తారు, ప్రెస్ అనేది చేస్తూ ఉంటారు. సపోజ్ ఇలాంటివి మీకు చేయాల్సిన అవసరం వస్తుంది, లేకపోతే ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నదంటే డెఫినెట్గా మీకు ఎక్స్టర్నల్ piles ఉన్నది అని మీరు అర్థం చేసుకోవాలి. సపోజ్ మీకు దీంట్లోకి ఎలాంటి సిమ్టమ్స్ ఒక్కటి కూడా మీకు సిమ్టమ్స్ లేదు అంటే డెఫినెట్గా మీరు ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర వెళ్ళి కన్సల్టేషన్ మీరు తీసుకోండి. డాక్టర్ అనేది మీకు పర్ఫెక్ట్గా చెప్తారు ఇది ఎక్స్టర్నల్ పైల్సా కాదా. 2 ఇయర్స్ నుంచి మీ దీంతో బాధపడుతున్నారంటే జనరల్గా కొన్ని లక్షణాలు అనేది ఉంటాయి, లేకున్నా కూడా కొన్నిసార్లు కొంతమంది పేషెంట్స్ అనేది వాళ్ళకు అర్థం కాదు. కాబట్టి మీకు ప్రెజెంట్గా మీరు చేయాల్సింది ఫస్ట్ ఒక్కసారి ఎగ్జామినేషన్ కోసానికి మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర వెళ్ళండి సార్. అండ్ ఇంకొకటి, అది సపోజ్ కరెక్ట్గా అది piles ఉన్నది అంటే నేను చెప్పినట్లు మీకు ఫుడ్ అనేది రెగ్యులర్గా ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ అనేది నార్మల్గా మనకు ఒక అడల్ట్ బాడీకి 2-3 లీటర్స్ లేకపోతే 4 లీటర్స్. సపోజ్ మీ వెయిట్ ఇంకా హైట్ ఎక్కువగా ఉన్నదంటే డిపెండింగ్ అపాన్ మన హైట్ ఇంకా వెయిట్ బట్టి కూడా మనకు వాటర్ ఎంత అవసరం ఉంది అది మీకు అర్థమవుతుంది. హైట్ అండ్ వెయిట్ ఎక్కువగా ఉందంటే వాళ్ళకి 4 లీటర్స్ డైలీ అవసరం వస్తుంది. And normal medium height and medium weight ఉందంటే 2 to 3 litres యావరేజ్గా మన ఒక అడల్ట్ మనిషికి అన్ని సిస్టమ్ పర్ఫెక్ట్గా డైజెషన్ నార్మల్ ఉండాలి, దానికోసానికి అవసరం వస్తుంది. కాకపోతే ఇంకా మీరు ప్రికాషన్స్ ప్రివెన్షన్స్ అనేది ఏం తీసుకోవాలంటే ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్. సపోజ్ మీరు ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్లో ఇలాంటి సిటీలో ఉన్న కల్చర్ లేదు, మీరు జంక్ ఫుడ్ తీసుకుంటలేరు, అది డెఫినెట్గా చాలా మంచిది. మీరు ఏది చెయ్యొద్దు దాంట్లో ఎక్కువగా ఉంటుంది మసాలా ఐటమ్స్, అంటే ఎక్కువగా స్పైసీ, ఎక్కువగా ఏదైతే నార్మల్గా స్పైసీ ఎక్కువగా కారం ఉన్న పదార్థాలు ఫుడ్స్ ఏదైతే ఉంటాయి, మసాలా రిచ్ ఫుడ్స్ ఉంటాయి, అవి మీరు తక్కువ తీసుకోవాలి. డైలీ బేసిస్లో తీసుకోవద్దు. సో that suppose ఇది piles ఉన్నది అనుకున్నా కూడా మేబీ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో సపోజ్ ఇది piles ఉన్నా కూడా అది ఫర్దర్గా కాంప్లికేషన్స్ అనేది రాదు. అండ్ సర్జరీ లేకుండా కూడా మీకు కొన్ని కొన్ని ఏదైతే చెప్పిన విషయాలు ఉన్నాయో అది మీరు ఫాలో చేస్తే సర్జరీ లేకుండా కూడా ఇది క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఒక క్వశ్చన్ ఉంటుంది, పైల్స్లో ఏదైతే ఎక్స్టర్నల్ పైల్స్లో తగ్గిపోయిన తర్వాత స్కిన్ ఏదైతే ఉంది అది డ్రై అయిపోతుంది. అండ్ ఒక స్టార్టింగ్ స్టేజెస్లో ఏదైతే బయట ఎక్స్టర్నల్ piles బయట మీకు కనిపిస్తుందో అది ఎక్కువగా పెద్దగా ఉంటుంది అండ్ చాలా రెడ్గా ఉంటుంది. సో ట్రీట్మెంట్ చేసిన తర్వాత, మన హోమియోపతి లాంటి ట్రీట్మెంట్స్ చేసిన తర్వాత జనరల్గా మీకు ఏదైతే లక్షణాలు ఉన్నాయి అది కంప్లీట్గా స్టాప్ అయిపోతాయి. అండ్ ఓన్లీ మీరు నాన్ వెజ్ తిన్నా అంటే ఏదైతే ఎక్కువగా హార్డ్ టు డైజెస్ట్, డైజెషన్ కోసానికి ఎక్కువగా టైం పట్టే ఫుడ్స్ ఏదైతే ఉంటాయో అది తీసుకున్నప్పుడు మాత్రమే మీకు ఎక్కువగా ప్రాబ్లం అవుతుంది. ఎగ్జాంపుల్ మైదా ఐటమ్స్, బ్రెడ్స్ లాంటి ఐటమ్స్ ఏదైతే ఉంటాయి, ఎక్కువగా డైలీ నైట్ అనేది రోటీస్ తీసుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నాన్ వెజ్ ఫ్రీక్వెంట్గా వీక్లీ వన్స్ కంటే ఎక్కువగా మళ్ళీ మళ్ళీ తీసుకునే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో డెఫినెట్గా మీకు ట్రీట్మెంట్ తర్వాత ఏదైతే లంప్ ఉంది, ఎక్స్టర్నల్ piles అనేది ఉందో అది సన్నగా ఉంటుంది, అంటే స్కిన్ అనేది ఉంటుంది, కాకపోతే అది piles అనేది నార్మల్గా ష్రింక్ అయిపోతుంది, స్మాల్ సైజ్ అయిపోతుంది అండ్ అది యాక్టివ్ అనేది ఉండదు. సో ఇది నార్మల్గా ట్రీట్మెంట్ ద్వారా అయ్యేది జనరల్గా మన ప్రొసీజర్ అనేది ఉంటుంది. అండ్ మీరు ఇలాంటి పదార్థాలు మనం ఇంతకుముందు ఏదైతే లిస్ట్లో చెప్పామో ఇలాంటి పదార్థాలు తీసుకున్నప్పుడు మాత్రమే మీకు కొంచెం ప్రాబ్లం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అది కూడా 2-3 డేస్ కానీ 1 వీక్ 10 డేస్ ఉండి అది అగైన్ రివర్స్ అయిపోతుంది. సపోజ్ మీరు అగైన్ ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఫుడ్ సరిగ్గా తీసుకోవడం అవన్నీ చేశారు అండ్ మోషన్ ఫ్రీ అయిపోయిందంటే ఓన్లీ కొన్ని డేస్ మాత్రమే మీకు ఇలాంటి మధ్యన ప్రాబ్లం అనేది ఉంటుంది.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శ్రీనివాస్ విజయవాడ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్తే అండి.
సార్ నమస్తే, చెప్పండి.
మా అమ్మాయి
16
25
25. Okay sir,
recent అది ఫిషర్ అన్నారు మేడం.
okay sir,
అంటే అది 2 1 ఉంటుంది, 1 వీక్ తర్వాత లైట్ బ్లీడ్ అవుతుంది, తగ్గుతుంది ఇంగ్లీష్ మెడిసిన్స్ లైక్ వాడుతుంటే.
okay sir. And మీకు సర్జరీ కంపల్సరీ ఏమైనా చెప్పారా?
సర్జరీ నేను చెప్పలేదు మేడం. అది అదే రిపీట్ రిపీట్ వస్తుంది. ఆల్మోస్ట్ ఒక 1 దగ్గర దగ్గర అవుతుంది సార్ ఈ కంప్లైంట్ అయితే.
Right sir, okay sir, right. నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్, మీరు కాల్ కట్ చేసి టీవీలో వినండి సార్. ఇప్పుడు సో కాలర్ గారు అడిగింది, అమ్మాయి ఏజ్ అనేది 25 ఇయర్స్ ఉంది. కొన్ని రోజుల ముందు, కొన్ని మంత్స్ ముందు ఈ ఫిషర్ అనేది ప్రాబ్లం అయింది, డయాగ్నోస్ అనేది అయింది, మెడిసిన్స్ వాడుతున్నారు, సర్జరీ అనేది కంపల్సరీ ఇప్పుడు చెప్పలేదు. సో సార్ ఫిషర్ అంటే ఏంటి మనం అర్థం చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిషర్ అంటే అగైన్ ఇదే యానస్లో క్రాక్స్ అనేది ఉండడం. క్రాక్స్ అంటే మనకు చలికాలంలో ఎక్కువగా చలి ఉన్నప్పుడు ఏదైతే హీల్స్లో, పాదాల్లో క్రాక్స్, పెద్ద పెద్ద క్రాక్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సేమ్ ఇదే మనకు యానస్ రీజియన్లో కనిపిస్తుంది. ఆ ప్రాబ్లంకి మనం ఫిషర్ అనేది అంటాము. దీంట్లో ఫస్ట్ థింగ్ డ్రైనెస్ ఉంది కాబట్టి మనం ఫుడ్లో ఆయిల్ అంటే ఆయిల్లో ఫ్రై చేసిన ఫుడ్స్ కాదు, హెల్దీ ఫుడ్స్ అంటే మనకు ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ అండ్ మనం రైస్ తీసుకునేటప్పుడు కొంచెం నెయ్యి తీసుకోవడం, దీనికి మనం ఆయిల్ అనేది అంటూ ఉంటాం. అంటే మనకు ఫుడ్లో మాయిశ్చర్ అనేది కావాలి. కొంతమందికి ఫుడ్లో ఆయిల్ తీసుకోండి అంటే ఆయిల్లో ఫ్రై చేసిన ఐటమ్స్ తీసుకుంటారు, లేదు అది కాదు, ఇట్లాంటి రైస్తో పాటు కొంచెం నెయ్యి తీసుకోవడం, లూబ్రికేషన్ అనేది అవసరం వస్తుంది. Because ఆ పార్ట్స్లో మనం నార్మల్గా మాయిశ్చరైజర్, వింటర్స్లో మనం ఏదైతే లోషన్స్ అవన్నీ అప్లై చేసుకుంటామో స్కిన్ మీద డ్రైనెస్ ద్వారా, సో అది అనేది ఈ పోర్షన్స్లో నార్మల్గా మనం పెట్టలేము. కాబట్టి మనం ఫుడ్ అనేది ఇలాంటి హెల్దీ ఫుడ్ అనేది తీసుకోవాలి. సెకండ్ సార్, నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే మీరు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏదైతే ఉందో డయట్ కంప్లీట్గా ఫస్ట్ చేంజ్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది పేషెంట్స్ కూడా చెప్తూ ఉంటారు, మేము ఎప్పుడైతే ఫుడ్ తీసుకుంటామో మేము బాగా డ్రై ఫుడ్ తీసుకుంటాము. డ్రై అంటే ఏంటిది, లైక్ రైస్లో వాళ్ళు పప్పు అనేది చాలా తక్కువగా తీసుకుంటారు, చాలా డ్రై కర్రీస్తోని తీసుకుంటూ ఉంటారు, పెరుగు అనేది తీసుకోరు, బటర్ మిల్క్ అనేది తీసుకోరు. కొంతమంది పేషెంట్స్ ఇది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇలాంటిది ఏమైనా జరుగుతుందంటే ఫస్ట్ మీ దీనికి క్లియర్ అనేది చేయండి. మెడిసిన్స్తో పాటు డయట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది ఇలాంటి కండిషన్స్లో, సో that ఫ్యూచర్లో ఇది సర్జరీ లేకుండా తగ్గుతుంది. ప్రెజెంట్గా మీరు మెడికేషన్స్ యూస్ చేయండి సార్. మీకు నార్మల్గా లాక్సేటివ్స్ అనేది ఇస్తూ ఉంటారు. లాక్సేటివ్స్ అంటే మోషన్ ఫ్రీ చేయడానికి. ఈ piles, ఫిషర్, ఫిస్టులా ఈ మూడుట్లో ఎప్పటికైనా సరే లైఫ్ టైం మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మనం డయట్ అండ్ వాటర్ అందుకు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటామంటే డయట్ అండ్ వాటర్ అనేది నార్మల్ ఉంటేనే మోషన్ అనేది ఫ్రీ ఉంటుంది. సో మోషన్ ఫ్రీ ఉంటే ఆటోమేటిక్గా ఈ మూడు ప్రాబ్లమ్స్ అనేది వితౌట్ సర్జరీ, సర్జరీ లేకుండా కూడా ఇది రివర్స్ అనేది అవుతుంది. సో మీరు ఇవన్నీ మీరు పర్ఫెక్ట్గా చేయండి మెడిసిన్స్ వాడుకుంటూ. దీని తర్వాత కూడా సపోజ్ మీకు ట్రీట్మెంట్ అనేది రెస్పాండ్ అవ్వట్లేదు అంటే డెఫినెట్గా దీనికి ఒక టెస్ట్ అనేది ఉంటుంది. కాకపోతే కొంచెం పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఉంటుంది. ఫిషర్ అనేది డయాగ్నోజ్ అయిన తర్వాత నార్మల్గా అది చేయడం చాలా డిఫికల్ట్ ఉంటుంది. కొలోనోస్కోపీ, అది మన యానస్ లోపల ఒక ప్రోబ్ అనేది వేసి కెమెరా లాగా ఒక మషిన్ ఉంటుంది, అది చెక్ చేయడానికి ఉంటుంది లోపల వేరే ప్రాబ్లం ఏమైనా ఉందా. కాకపోతే ఫిషర్ అది చాలా డ్రై ఉంటుంది, ఫిషర్లో మనం ఇది చేయలేము. డాక్టర్ ఆల్రెడీ ఫిషర్ ఉన్నదని చెప్పారు కాబట్టి కన్ఫర్మ్డే ఉంటుంది. కాకపోతే అగైన్ ఇది ఫిస్టులాలో మారకుండా ఉండాలి అంటే మెడిసిన్స్తో పాటు డయట్ అండ్ నేనైతే మీకు చెప్పానో అది మీరు ఇంపార్టెంట్గా నోట్ డౌన్ చేసుకొని మీరు ఇది స్టార్ట్ చేపిండి. దీంతో పాటు కొన్ని యోగా ఎక్సర్సైజెస్ అనేది ఉంటుంది. వేరే నార్మల్ ఎక్సర్సైజెస్లో స్పెసిఫిక్ ఈ ప్రాబ్లం కోసానికి ఉండే ఎక్సర్సైజ్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. యోగాలో డెఫినెట్గా ఉంటాయి, కొన్ని పాస్చర్స్ అనేది ఉంటుంది. అది మీరు ఎవరికైనా కూడా గైడెన్స్లో ఒక మంచి గైడెన్స్ తీసుకోండి, ఎక్స్పీరియన్స్ పర్సన్ది. అండ్ మీరు ఇవన్నీ మూడు డయట్, యోగా అండ్ మెడిసిన్స్ ఇవి పర్ఫెక్ట్గా ఫాలో చేస్తే ఫిషర్ అనేది డెఫినెట్గా పర్మనెంట్గా రివర్స్ అవుతుంది. హోమియోపతిలా దీనికి టైం పడుతుంది, మినిమం 6 months to 12 months, అంటే 6 months నుంచి 1 year time అనేది పడే ఛాన్సెస్ ఉంటుంది. Because ఫిషర్ అనేది కొంచెం ఎక్కువగా కాంప్లికేటెడ్ ఉంటుంది. దీని తర్వాత అన్నిటికంటే కాంప్లికేటెడ్ ఉంటుంది ఫిస్చులా.
ఓకే అండి, మెయిన్గా అంటే వీటన్నిటిలో అంటే స్టార్టింగ్ స్టేజెస్లో సిమ్టమ్స్కి అంటే లాస్ట్ స్టేజ్లో అంటే ఎలా ఉంటాయి, అంటే సేమ్ ఉంటాయా, ఏమైనా డిఫరెన్స్?
సో ఈ మూడిట్లో కూడా అన్నిటికంటే ఇంపార్టెంట్ అనేది piles అండ్ ఫిస్చులాలో ఒక కామన్ నార్మల్గా సిమ్టమ్ అనేది ఉంటుంది. బ్లీడింగ్ అనేది ఎక్కువగా అనేది ఉంటుంది. బ్లీడింగ్ అంటే ఏంటిది, మోషన్ పాస్ చేసేటప్పుడు బ్లీడింగ్ అనేది అవుతుంది. అంటే బ్లడ్ అనేది జనరల్గా వస్తుంది. బ్లడ్ అనేది డిపెండింగ్ అపాన్, సపోజ్ మీకు చాలా ఎక్కువ రోజుల నుంచి ప్రాబ్లం ఉంది అండ్ మీకు సివియర్గా సిమ్టమ్స్ ఉన్నాయి అంటే బ్లడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంతమంది జస్ట్ ఒక్క డ్రాపే వస్తుంది, ఎక్కువగా నేను గమనించలేకపోతున్నా, కాకపోతే నేను ఒకసారి చూశాను అని చెప్తూ ఉంటారు. అది ఇనీషియల్ స్టేజెస్, స్టార్టింగ్ స్టేజెస్ అనేది ఉంటుంది. ఇది నార్మల్గా పైల్స్లో అండ్ ఫిస్టులాలో చాలా కామన్గా కనిపిస్తుంది. ఫిషర్లో ఎక్కువగా సిమ్టమ్ వచ్చేది ఏంటంటే బర్నింగ్ సెన్సేషన్, మంట వస్తుంది. ఈ యానస్ ప్లేస్లో మంటగా ఉంటుంది, కూర్చున్నప్పుడు నొప్పిగా ఉంటుంది. ఇది చాలా స్పెసిఫిక్ క్యారెక్టరిస్టిక్ ఉంటుంది మన ఫిషర్స్లో. సో ఇది ఉన్నది అంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది మీకు ఫిషర్ మాత్రమే ఉన్నది. కాకపోతే ఈ piles కానీ ఫిషర్ కానీ ఎప్పుడైతే స్టార్టింగ్ స్టేజెస్లో మనం దీనికి ట్రీట్మెంట్ సరిగ్గా చేసుకోము, స్టార్టింగ్ స్టేజెస్లో సిమ్టమ్స్ చాలా మామూలుగా ఉంటాయి. మీకు కూర్చున్నప్పుడు పెయిన్గా ఉంటుంది, మోషన్ పాస్ చేసిన తర్వాత మంటగా ఉంటుంది, మోషన్ అనేది ఫ్రీ ఉండట్లేదు. ఇది కామన్ సిమ్టమ్స్. ప్లస్ piles ఉన్నదంటే ఒక మీకు గడ్డ అనేది కనిపిస్తుంది యానస్లో. చాలా క్లియర్ కట్ సిమ్టమ్స్ ఉంటాయి. మీ డాక్టర్ దగ్గర వెళ్ళే ముందు కూడా మీకు అర్థమైపోతుంది ఎగ్జాక్ట్గా మీకు ఏ ప్రాబ్లం ఉండొచ్చు, పైల్సా అది ఫిషరా ఫిస్టులా. లాస్ట్ వచ్చేసి piles అండ్ ఫిషర్కి ఇనీషియల్ స్టేజెస్లో, స్టార్టింగ్ స్టేజెస్లో మనం ట్రీట్ చేయకపోతే అది లాస్ట్ స్టేజెస్లో వెళ్ళినప్పుడు చాలా సివియర్గా బ్లీడింగ్. కొంతమంది పేషెంట్స్ అనేది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నాకు ఇట్లా వాటర్ అనేది నార్మల్గా యూరిన్ మనం ఎలా పాస్ చేస్తామో అట్లా నాకు బ్లీడింగ్, బ్లడ్ అనేది వస్తుంది. అది చాలా సివియర్ అండ్ కాంప్లికేటెడ్ కేసెస్. అలాంటి కేసెస్ అనేది నార్మల్గా హ్యాండిల్ చేయడం కొంచెం టఫ్ ఉంటుంది. అండ్ కొన్ని కేసెస్లో ఇలాంటి ఎవరైతే ఇంత సివియర్గా బ్లడ్ వస్తుంది అని చెప్తూ ఉంటారో వాళ్ళకి కొన్ని కేసెస్లో ఒక 20% కేసెస్లో సర్జరీ కూడా ఫర్దర్గా అవసరం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆ స్టేజ్ వరకు మనం రాకుండా ఉండాలంటే మీకు స్టార్టింగ్లోనే ప్రాబ్లం అయినప్పుడు మీరు డయట్, ఎక్సర్సైజ్ అండ్ మెడిసిన్స్ కంటిన్యూస్గా యూజ్ చేస్తే మీకు ఇది ఫర్దర్గా అంటే అది గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 3 అంటే చాలా సివియర్ అడ్వాన్స్ స్టేజ్లో వెళ్ళకుండా ఉంటుంది అండ్ సర్జరీ లేకుండా ఇది రివర్స్ అనేది అవుతుంది. లాస్ట్ అనేది ఫిస్టులాలో నార్మల్గా ఇది piles అండ్ ఫిషర్ ఎప్పుడైతే మనం స్టార్టింగ్ స్టేజెస్లో దీనికి క్యూర్ చేయము, ట్రీట్మెంట్ తీసుకోము, ఎక్కువగా మనం కంటిన్యూస్గా ట్రీట్మెంట్ తీసుకోము. కొంతమంది పేషెంట్స్ ఇట్లనే ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే ట్రీట్మెంట్ అనేది వాడుతూ ఉంటారు, ఆన్ అండ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. Because దీంట్లో ఎపిసోడ్స్ ఉంటాయి. ఒక్కసారి piles కానీ ఫిషర్ వచ్చిన తర్వాత because diet and మనం ఏం చేయాలి ఏం చేయొద్దు కరెక్ట్గా అర్థం చేపిస్తాం కాబట్టి నార్మల్గా మెడిసిన్స్తోని అది ఫాస్ట్గా ఒక 3 మంత్స్లోనే రెస్పాన్స్ అనేది ఉంటుంది, చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. కాకపోతే కొంతమంది దాని తర్వాత కూడా ట్రీట్మెంట్ కంటిన్యూ చెయ్యండి అని చెప్పినా కూడా కొంతమంది చేయరు. అలాంటి కేసెస్లో ప్రాబ్లం మళ్ళీ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Because ఇది అనేది నార్మల్గా చాలా సెన్సిటివ్ పార్ట్ అనేది ఉంటుంది మన బాడీలో. అది ఎప్పుడైనా కూడా మనం దానికి కేర్ తీసుకుంటేనే అది ప్రాబ్లం ఫర్దర్గా రాకుండా ఉంటుంది. మీరు piles అండ్ ఫిషర్కి నెగ్లెక్ట్ చేశారనుకోండి, అది ఫిస్టులాలో కన్వర్ట్ అయిపోతుంది. కొన్ని కేసెస్లో మనం చూసిన కేసెస్లో piles, fissure and fistula, piles and fistula చాలా సీరియస్ గ్రేడ్లో ఉన్నది, అది కూడా మనం చూసాము. ఇంటర్నల్ piles కూడా ఉన్నాయి, ఎక్స్టర్నల్ కూడా ఒక చిన్న piles అనేది కనిపిస్తుంది. అండ్ ఫిషర్ కూడా అప్పుడప్పుడు వాళ్ళకి ఫీల్ అవుతుంది, అది కన్వర్ట్ అయిపోతుంది ఫిస్టులాలో. కొన్నిసార్లు piles అండ్ ఫిస్టులా రెండు ఒకటేసారి కూడా మనం చూసిన కేసెస్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, బాలాజీ భీమవరం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
మ్యామ్, యాక్చువల్గా లాస్ట్ 2 మంత్స్ నుంచి కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంటే ఆ ఎంఆర్ఐ స్కాన్ అది చేయించడం జరిగింది madam.
Okay
So pelvis MRI scan చేస్తే దాంట్లో కాంప్లెక్స్ ఫిస్టులా అని చెప్పేసి చెప్పారు.
okay
so దానికి సంబంధించి నేను సర్జరీ కూడా చేయించుకోవడం జరిగింది లాస్ట్ మంత్.
ఓకే,
సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పోస్ట్ సర్జరీ అని పోస్ట్ మెడికేషన్ లో ఉన్నాను అనమాట. అయితే నాతో చెప్పడం ఏంటంటే 20% రికరెన్స్ ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టుగా చెప్పారు. సో అది నాకు పూర్తిగా మళ్ళీ లైఫ్ లాంగ్ రాకుండా ఉండే విధంగా నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి అప్రోచ్ అనేది కొంచెం చెప్తారా మేడం?
right రైట్ సార్, మీరు కాల్ కట్ చేసి టీవీలో వినండి సార్. సో నార్మల్గా కొన్ని కేసెస్లో ఫిస్టులా, piles కానీ ఫిషర్ కానీ ఫిస్టులాలో కొన్ని కేసెస్లో సర్జరీ అనేది కంపల్సరీ ఉంటుంది. కాకపోతే ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగింది, సర్జరీ అయిన తర్వాత ఇది మళ్ళీ మళ్ళీ వస్తుంది, డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి హోమియోపతిలో మనం 2 years 3 years కంటిన్యూస్గా మెడిసిన్స్ వాడండి అని మనం కూడా రికమెండేషన్ ఇస్తాము. సో సార్, నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే, ఇంతకుముందు నేను ఎప్పుడైతే మీకు డిస్కస్ చేశానో, మనం ఒక అడల్ట్ బాడీలో ఎంత వాటర్ తీసుకోవాలి, 2 to 3 litres మన హైట్ అండ్ బాడీ వెయిట్ ప్రకారంగా 3 లీటర్స్ కంటే ఎక్కువ కూడా కొంతమందికి అవసరం వస్తుంది. అది మీరు లైఫ్ టైం ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ డేలో మినిమం 2 లీటర్స్ టు 4 లీటర్స్ ఇది కంపల్సరీ మీరు చేయాల్సి ఉంటుంది. సెకండ్ అనేది మీరు నైట్ టైమ్స్ ఎప్పటికైనా కూడా ఫైబర్ ఎక్కువగా తీసుకోండి. ఫైబర్ అంటే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ, నాన్ వెజ్ అనేది ఓన్లీ వీక్లీ వన్స్ మాత్రమే పెట్టండి. అండ్ ఫ్యూచర్లో మళ్ళీ రావద్దు అనుకుంటే మీరు ఆల్వేస్ ఫిజికల్లీ యాక్టివ్ ఉండాలి. ఫుడ్తో పాటు ఫిజికల్లీ యాక్టివ్ ఉంటే నార్మల్గా ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది 100% ఉంటుంది. సర్జరీ అయ్యిందంటే అగైన్ ఫ్యూచర్లో రిలాప్స్ రాకుండా అనేది డెఫినెట్గా ఉంటుంది. మన దగ్గర ఈవెన్ సర్జరీ అయిన తర్వాత కూడా రిపీట్ అయ్యే ఛాన్సెస్, రిపీట్ అయిన తర్వాత జనరల్గా హోమియోపతిలో ఎక్కువగా ట్రీట్మెంట్ కోసానికి వస్తూ ఉంటారు.
ఓకే
వాళ్ళకి మనం మెడిసిన్స్తో పాటు ఇదే సలహా ఇస్తాము. మీరు ఇది లైఫ్ టైం కంటిన్యూ చేయండి సార్, డెఫినెట్గా మీకు ఇది రిపీట్ రాకుండా ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సాజన్ రాజమండ్రి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
మేడం, నాకు ఇది ఒక్కోసారి ఆవేశం కింద వచ్చి మోషన్లో మ్యూకస్ పడుతుంది మేడం.
Mucus, right, okay.
అదే తెమడ. నాకు ఇది ఉంది మేడం, ఎలర్జీ ఉంది.
ఎలర్జీ ఉంది, ఐబిఎస్ ఉందా?
అదంటే నేను ఇంగ్లీష్ డాక్టర్ దగ్గర చాలా వాడాను మేడం. వాడితే అది డైజెషన్ అవ్వలేక మీకు అలా వస్తుంది అన్నారు. నేనేమో ఒక హోమియో డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఇంగ్లీష్ డాక్టర్ తగ్గలేదు, హోమియో డాక్టర్ దగ్గరికి వెళ్తే 1 వీక్ లో తగ్గింది మేడం.
రైట్.
అది నాకేమో మోషన్కి వెళ్ళేటప్పుడు కింద కొద్దిగా వస్తుందండి, మోషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ లోన్కి వెళ్ళిపోతుందండి నాకు.
రైట్, ఓకే,
అది దాని తర్వాత నాకు ఎలర్జీ ఉందండి. ఏదన్నా పడని వస్తువు తింటే అలా మ్యూకస్ పడుతుంది. అది ఐబిఎస్ వల్ల అంటారా, ఎలర్జీ వల్ల అంటారా? మోషన్ కూడా ఫ్రీ అవ్వదు మేడం నాకు. పెరుగు అవి ఏం పడవు, ఎలర్జీ ఉంది మేడం నాకు కొద్దిగా.
ఎలర్జీ ఉంది. ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్, మీరు వినండి. సో ఇలాంటి కొన్ని రేర్ కేసెస్ అనేది ఉంటుంది. సో మ్యూకస్ పడడం అంటే నార్మల్గా ఒక వైట్ స్టిక్కీ పదార్థం, నార్మల్గా మనకి ఏదైతే తమ్ముడ అంటామో అదే మ్యూకస్ అనేది అంటూ ఉంటాం. సో నార్మల్గా దీంట్లో 2 to 3 conditions ఉంటాయి. ఒకటి అలర్జీ మీరు చెప్పినట్లు, అంటే మీకు లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది, మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్, పాలు అండ్ పాల పదార్థాలు మీకు పడవు, సో మీరు తీసుకోలేరు కాబట్టి మీకు మోషన్ ఫ్రీ రాదు. దానికి ఆప్షన్ ఉంటుంది ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోండి. పాయింట్ నెంబర్ 2, మీకు ఐబిఎస్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అలర్జీ అండ్ ఐబిఎస్ రెండు కూడా నార్మల్గా ప్యారలల్గా నడుస్తాయి. అలర్జీ అంటే ఏంటిది, కొన్ని ఫుడ్స్ మనకు పడదు, కొంతమందికి డ్రై ఫ్రూట్స్ పడదు, కొంతమందికి మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ పడదు. సో వాళ్ళకి మోషన్లో మ్యూకస్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇది ఐబిఎస్లో మారే ఛాన్సెస్ ఉన్నది ఫ్యూచర్లో. ప్రెజెంట్గా ఐబిఎస్ లేదు సార్, డెఫినెట్గా లేదు, కాకపోతే ఫ్యూచర్లో మారే ఛాన్సెస్ ఉంది. సో మీకు ఏదైతే ఫుడ్ అలర్జీస్ ఉన్నాయో అది మీకు తెలిసినట్లు నోట్ డౌన్ చేసుకోండి. దానికి సబ్స్టిట్యూట్గా అంటే మీరు ఇది తీసుకోకపోతే వేరేదేం తీసుకోవచ్చు, అది మీకు నార్మల్గా తెలిసి ఉండాలి. ఇప్పుడు మీకు ఈజీగా మనకు గూగుల్ కానీ ఎక్కడైనా డాక్టర్ మీకు ఈజీగా చెప్తూ ఉంటారు. ఈరోజు ఈజీ యాక్సెస్ ఉంది కాబట్టి మనకు అన్నీ అవైలబుల్గా ఉంటుంది. సో మీరు అది డెఫినెట్గా మీరు మీ రకంగా చూసుకోండి అండ్ అదర్వైజ్ డాక్టర్ దగ్గర కూడా మీరు కన్సల్ట్ అవ్వండి. లాస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనేది మీరు ఎప్పటికైనా కూడా ఏదైతే డయట్ ఉంది అది ప్రాపర్గా మెయింటైన్ చేయండి. సపోజ్ మీకు ఒక్క రోజు కూడా మెయింటైన్ చేయలేదనుకోండి, మీకు ఇమ్మీడియట్గా ప్రాబ్లం అవుతుంది. Because మీరు హైపర్ సెన్సిటివ్ అనేది ఉన్నారు. హైపర్ సెన్సిటివ్ అంటే ఏంటిది, ఒక్క రోజు కూడా మీరు బై మిస్టేక్ ఒక ఫుడ్ తీసుకున్నారంటే నెక్స్ట్ డే మీకు ఇమ్మీడియట్గా దీని ఎఫెక్ట్ కనిపిస్తుంది. సో దీనికి మెడిసిన్స్ ఎక్కడైతే మీరు వాడుతున్నారో డెఫినెట్గా ఇంకా కొంతకాలం మీరు కంటిన్యూ చేయండి, సో that relapse రాకుండా ఉంటుంది. అండ్ నేను చెప్పినట్లు మీకు అలర్జీతో పాటు ఇప్పుడు ప్రెసెంట్గా ఐబిఎస్ లేదు, ఫ్యూచర్లో ఉండే ఛాన్సెస్ ఉంది. కొన్ని కొన్ని మెజర్మెంట్స్ ఏదైతే నేను చెప్పానో అది మీరు ఫాలో చేయండి సార్, హోమియోపతి మెడిసిన్స్తో పాటు. కాకపోతే కొంచెం లాంగ్ టర్మ్ మెడిసిన్స్ అనేది వాడండి.
ఓకే
ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా ప్రెజెంట్గా ఉంది. సో నథింగ్ టు వరీ, అంత సీరియస్గా ప్రెజెంట్గా లేదు. బట్ చాలా చాలా కాషియస్గా మీరు అర్థం అవ్వాలి. మీకు డైలీ రూటీన్, మీకు ఒక ఫిక్స్డ్ రూటీన్ మాత్రమే ఉండాలి. ఆన్ అండ్ ఆఫ్ మీ రూటీన్ చేంజ్ అయిందనుకోండి, అగైన్ మీకు ఈ ప్రాబ్లం సివియర్గా అవుతుంది.
ఓకే ఓకే అండి, piles గురించి అందులో ఉన్న టైప్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది వాటి డాక్టర్స్ టైం.